మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నమస్కారం. నిన్నటి దినంన గొర్రె సీను, గోసంగి వెంకట సుబ్బారెడ్డి, బస్సు మురళి మరికొందరు కలిసి మా పైన ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ఏమి అంటే, మేము ఏదో దొంగ లెటర్లు రాపిచ్చి, ఆకాశరామన్న ఉత్తరాలు మేమే రాపిచ్చి పెట్టినామనేది వాళ్ళ అభిప్రాయం మా పైన నిన్న ప్రెస్ మీట్ పెట్టేదానికి. వాస్తవానికి ఏంటంటే, ఇది మాకు 18వ తేదీ నాకు లెటర్ వచ్చింది, ఏకే రామాంజనేయులు అనే అతని ద్వారా. ఏం లెటర్ ఎట్లొచ్చింది? స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చింది. పోస్ట్ ఆఫీసు స్పీడ్ పోస్ట్ ద్వారా వచ్చింది, రిజిస్టర్ పోస్ట్. ఇది మా తమ్ముడు తీసుకున్నాడు, పక్కన పెట్టినాడు. మరుసటి రోజు 19వ తేదీ నేను మా బావ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఎక్స్ఎమ్మెల్యే గారి ఇంటికి, వాళ్ళకు కూడా ఒక లెటర్ వచ్చింది. వాళ్ళు చూసి వాళ్ళు చదివినాక నాకు ఇచ్చినాడు, నేను చదివినా. చదివి గోసంగి వెంకట సుబ్బారెడ్డికి ఫోన్ చేసిన. అంటే గోసంగి వీళ్ళల్లో కొంచెం నాకు మాటలు అతనితో ఫోన్లో మాట్లాడుకునేంత వరకు ఉంది. గోసంగి వెంకట సుబ్బారెడ్డితో నేను మాట్లాడుతూ ఉంటా అప్పుడప్పుడు. ఆ ఉద్దేశంతో అతనికి ఫోన్ చేసిన నేను, గోసంగి వెంకట సుబ్బారెడ్డికి. అన్నా, మీ గురించి దీంతో ఒక 10-15 అంశాలు ఏందో రకరకాలుగా రాసినారు, ఇట్లా నాకు వచ్చింది అని చెప్పిన. అతనికి కొన్ని చదివి వినిపి అన్నా అన్నాడు. కొన్ని చదివి వినిపించిన తర్వాత నాకు అది షేర్ చేయమన్నాడు. నా వాట్సాప్ ద్వారా గోసంగి వెంకట సుబ్బారెడ్డి షేర్ చేసిన. నేనే గోసంగి వెంకట సుబ్బారెడ్డికి షేర్ చేసిన. చేసినాక చదువుకున్నాడు. ఒక్కసారి మళ్ళీ నాకు ఫోన్ చేసినారు, ఎవరో ఏందో మమ్మల్ని ఏందో ఇట్లా చేసినారన్నా అని ఏదో 2 నిమిషాలు మాట్లాడినాడు, మళ్ళీ కామన్గా పెట్టేసినాడు. ఆ తర్వాత మా కాజా, ఆయిల్ మిల్ కాజా ఎక్స్ మా వైస్ చైర్మన్ గారికి కూడా ఆయన ఫోన్ చేసినాడు, ఇదంతా బంగారెడ్డే చేసినాడు అని. అంతవరకు నాకు అనిపించలే.
ఏందబ్బా నువ్వే చేసినావు అంటున్నాడన్నా, ఏదో లెటర్ వచ్చిందంట కదా, నువ్వే ఆయనకు సెండ్ చేసినావు, అది నాకు చేసినాడు, అది చూడన్నా అని చెప్పినాడు. నేను మళ్ళీ గోసంగి వెంకట సుబ్బారెడ్డికి ఫోన్ చేస్తే నాది బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు. మంచి సంతోషం, ఓకే. నేను అతనికి ఒక్కనికి సెండ్ చేసిన, అతను వందల మందికి సెండ్ చేసుకున్నాడు. మా మీడియా గ్రూపుల్లో కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూపుల్లో కానీ, ఇతర ఏ గ్రూపుల్లో కానీ, నా వ్యక్తిగతమైన గ్రూపుల్లో కానీ కూడా నేను సెండ్ చేయలే, చేపియలే. ఆయనంతగా ఆయన ఊరంతా వందల మందికి షేర్ చేసుకొని వాళ్ళై వాళ్ళు గబ్బు పట్టినారు ఈ ఉత్తరానికి. నిన్నటి దినమున గొర్రెసీను ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు వాళ్ళ ఆఫీసులో, బీజేపీ ఆఫీసులో. Congress party, Telugu Desam party, BJP party అందరూ కలుసుకొని బీజేపీ పార్టీలో ప్రెస్ మీట్ పెట్టారు మా పైన. మేమే ఇదంతా చేసినట్టు, మేమే రాపిచ్చినట్టు, అన్ని ప్రమాణాలకు సిద్ధమని కొంతమంది, ఇంకొక ఆయన మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరే రాయొచ్చు కదా అని ఒక ఆయన, ఇంకొక ఆయన మమ్మల్ని గాడిదగా సంబోధించినాడు. గొర్రెసీను గారికి ఫస్ట్ చెప్తాండా, గొర్రెసీను గారు దమ్ము ధైర్యం మాలో ఉంది. మా ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు మీద ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మేము వరదరాజుల రెడ్డి మీద, కొండారెడ్డి మీద ప్రెస్ మీట్ పెడతా ఉండాం. మీరు కోపి కాడలేరు, బద్ది కాడలేరు. మీ మీద ప్రెస్ మీట్ పెట్టేది ఒక లెక్కనా? నువ్వు గాడిదన్నావే, మీరందరూ ఊరి పందులు. ఊరి పంది ఊరి మీద పడి నానాకం తిని బురదలో పొల్లాడి ఊరంతా గబ్బు పట్టిస్తుంది ఊరి పంది. ఆ పంది లాంటి వారు మీరు. గాడిదన్నావే మమ్మల్ని. గాడిద ఒక ఇంటి దగ్గరే ఉండి వాళ్ళకు వాళ్ళ బరువు బాధ్యతలు మోస్తూ ఉంటుంది గాడిద, తెలుసుకో. మళ్ళా నువ్వు లాయర్వే, తెల్లా మాత్రం నీకు నోరు జారితే ఇంకా ఎక్కువ నోరు జారుతాం మేము కూడా. గొర్రెసీను, నీ గురించి తెల్లా ఎవరికి ప్రొద్దుటూరు ప్రజలకు? ఇంకొక ఆయన ఎప్పుడు చూసినా ఆర్బీకే ఆర్బీకే ఆర్బీకే. నేను చెప్తా ఉన్నా నీకు, మేము అవినీతి పరులమై ఉంటే ఈ సంవత్సరం కాలంలో 1.5 సంవత్సరం అయింది మీ గవర్నమెంట్ వచ్చి. ఏం పెరికినారు మీరు? ఇంకా అవినీతి గురించి మా గురించి మాట్లాడతారా మీరు? 1.5 సంవత్సర కాలంలో మా పైన ఏ స్టేషన్లో కేసు పెట్టగలిగినారు? ఎవరిది అవినీతి చేయగలిగినాము? ఎవరిది అని చూపించగలిగినారా? తెలివి లేక నువ్వు, సిగ్గు లేక నువ్వు మాట్లాడతావు. మళ్ళా శివాలయం కాడికి వచ్చి ప్రమాణం అంటావు. ప్రమాణానికి సిద్ధం అయితే శివాలయం దగ్గర నిన్ను రానియరు, నన్ను రానియరు పోలీసులు. ఎందుకు? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని. మనందరికీ ఈ తెలుగు రాష్ట్రాలలో ఉండే కాణిపాకం ఉంది, పోదాం. ఇదే లెటర్ నాకు వచ్చినది. ఈ మొదటి అక్షరం నుంచి ఈ లాస్ట్ అక్షరం వరకు వీటిలో ఇది ఎవరైతే ఎవరో వేసినారు కదా, మేము వేయలే. వీళ్ళకు నేను సలహా ఇవ్వడం కానీ, నేను చెప్పడం కానీ, ఈ అంశాలలో నేను ప్రింట్ చేపించడం కానీ, ఈ రాసిన వ్యక్తితో ఈ విషయాలై నేను మాట్లాడి ఉంటే నన్ను దేవుడు క్షమించద్దు అని ప్రమాణం చేస్తా కాణిపాకం వచ్చి. నువ్వు ఛాలెంజా? అట్లనే ఈ మొదటి అక్షరం నుంచి ఈ చివరి అక్షరం వరకు ఉండే మీ పైన అభియోగం ఉంది. దీనిపైన దీంట్లో మాకు ఎలాంటి సంబంధం లేదు, వీటిలో మేము డబ్బులు తీసుకోలేదు, ఎవరితో మేము లంచాలు తీసుకోలేదు, బ్లాక్మెయిల్ చేసి తీసుకోలేదని మీరు కాణిపాకం వచ్చి ప్రమాణం చేయగలుగుతావా? నీకు ఛాలెంజ్. మన ఇద్దరి మధ్య ఒకడే పెద్ద మనిషి, పోలీసులు వద్దు, ఇంకొకరొద్దు. నీ శ్రేయోభిలాషి, నీ స్నేహితుడు, నాకు తెలిసిన వ్యక్తి జ్యోతి శ్రీధరన్న. ఎవరు? పేపర్ జ్యోతి శ్రీధరన్నే మనకు పెద్ద మనిషి. టైం చెప్పాలా, నాకు కానీ నీకు కానీ ఏ టైం అయినా సరే, any time, anywhere, any there challenge నీకు. ఈ అభియోగాలలో మేము డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేస్తావా? ఎందుకు ఉత్త మాటలు మాట్లాడతావు? మీ వాళ్ళే, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే. మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టినాక నాకు కనీసం అంటే ఓ 10-15 మంది ఫోన్ చేసినారు. వాళ్ళలో ఒక ప్రముఖుడు ఉన్నాడు. బంగారు, బ్రహ్మాండంగా అది రాపిచ్చినావు, అన్ని సత్యాలే, అన్ని సత్యాలే అని నాకు ఫోన్ చేసి చెప్తా ఉండారు. మీ వాళ్ళే, మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే. అది కనుక్కో. వాళ్ళు సత్యాలు అనేటప్పుడు దానిపైన మీరు చెప్పాలి కదా.
పోయి ప్రమాణం చేయాలి కదా మేము తీసుకోలేదని. దీంట్లో ఇది ఎక్కడ మేము రాపిచ్చినది కానీ, అయితే వాళ్ళు అనుకుంది ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టినాక మేము రాపిచ్చినాము అనేది మీరు చెప్పినారు కదా, వాళ్ళు అనుకుంటున్నారు మేమే రాపిచ్చినామేమో మీరు చెప్పినట్లు. అయితే మాకు ఎలాంటి కర్మ తెలియదు. దానికి నేను కాణిపాకం వచ్చి ప్రమాణం చేశానని చెప్పిన. నిన్న పోలీస్ స్టేషన్కి పోయినా, ఇదే లెటర్ తీసుకొని నాకు ఈ విధంగా వచ్చింది, దీనిపైన విచారించని చేయమని, విచారించమని కూడా నేను లెటర్ ఇచ్చి వచ్చిన. అందులో దీంట్లో ఏ రాజకీయ పార్టీలో మేము కొనసాగుతున్నామో, ఒక రాజకీయ పార్టీలో కొనసాగేటప్పుడు వీటిలో ఇద్దరు ప్రముఖుల పేర్లు ఉన్నాయి. ఏ తెలివిలేని దద్దమ్మైన ఆ విధంగా రాపిచ్చి ఇది పోస్ట్ చేస్తారా? ఆ మాత్రం జ్ఞానం ఉండాలి కదా. అందులో దాంతో ఒక 2 టౌన్ సిఐ సదాశివయ్య పేరు ఉంది. ఆయనైనా పోయి ఈ పోస్ట్ ఆఫీస్లో ఆ టైంలో 18వ తేదీ 10 గంటల 29 నిమిషాలకి ఇది పోస్ట్ చేసినాడట. రిజిస్టర్ పోస్ట్ సీసీ కెమెరాలలో ఉంటుంది. ఆయనైనా చూస్తాడు కదా ఆ వ్యక్తి ఎవరని తేల్చుతారు కదా పోలీసులు. ఆ మాత్రం జ్ఞానం లేక మా మీద మీరు ప్రెస్ మీట్ పెడతారా? గోసంగి నన్ను అడిగి సెండ్ చేయించుకునే వ్యక్తి నా పైనే ప్రెస్ మీట్ పెడతాడు. కొంచెమన్నా ఉండాలా? ఇంకొకటి, ఎప్పుడు చూసినా మా పైన విమర్శలు. మీ వరదరాజుల రెడ్డికి మీ కొండారెడ్డికి ఛాలెంజ్ విసిరినాం మేము. ఛాలెంజ్ 1.5 సంవత్సర కాలంలో ఈ రోజు వరకు మున్సిపాలిటీలో ఇప్పటికి 20 కోట్ల బిల్లులు రావాలా, దాని మీద పిటిషన్ ఇచ్చినారు. అక్కడ ఏమన్నా అవినీతి తేల్చగలిగినారా? మున్సిపాలిటీలో తేల్చలే. మేము ఎక్కడెక్కడో భూములు కుంభకోణం అన్నారు, అది తేల్చలే. ఏది లేదు. మళ్ళా అంటే ఆర్బీకే. సిగ్గుండి మాట్లాడాలను. మళ్ళా నిన్న ఒకటి చెప్పినారు, మేమందరము ఎక్కడెక్కడో తలా తూర్పు గౌరము, ఉత్తరానికి ఒకరు, దక్షిణానికి ఒకరు ఉన్నాము. ఎవరెవరు గొర్రాశీను, ఈ పందులన్నీ కలిసి. ఇప్పుడు పందులన్నీ ఒకటైనాయి, ఒకటే చోటికి వచ్చినాయి, ఇంకా జాగ్రత్త చూసుకోండి అంటున్నారు. అంటే ప్రొద్దుటూరు ప్రజలను హెచ్చరిస్తున్నారు వాళ్ళు, వ్యాపారస్తులను హెచ్చరిస్తున్నారు. ఇంతకుముందు నలుగురం వేరువేరుగా ఉన్నాం, ఈ లెటర్ వల్ల మేము నలుగురం ఒకటైనాం.
ఈ పందులన్నీ ఒకటైనాయి, ఊరి మీద పడతాయి. ఇంకా పడబోతున్నాం. ప్రతి విషయానికి పిటిషన్ పెడతాం, లెక్కలు కొడతాం. ఇంత దారుణమా అంటే మళ్ళీ బెదిరింపు, మేమంతా ఒకటైనామని. ఏమైతే ఏమవుతుంది? పిటిషన్. వీళ్ళ పెట్టుబడి 10 రూపాయల స్టాంపు. ఈ నలుగురి పెట్టుబడి 10 రూపాయల స్టాంపు. లక్షల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే వాళ్ళ. ఏ వ్యాపారస్తులతో అయినా సరే వీళ్ళు కోట్లు కోట్లు దండుకున్నారు. దండుకోలేదా? దా ఇతను ఎవరో రాసినోడు, దీనికి ప్రమాణం రాండి. కాణిపాకం ఛాలెంజ్ మీకు, దమ్ము ధైర్యం ఉంటే రా. నెక్స్ట్ ప్రెస్ మీట్ పెట్టేసరికి గౌరవంగా మాట్లాడితే మా నుంచి కూడా గౌరవమైన మాటలు వస్తాయి. వేరే వేరే విధంగా మాట్లాడితే నా ఎంటమ్మడి ఉండే చిన్నోడు కూడా మాట్లాడతాడు, నేను కాదు. నా ఎంటమ్మడి ఉండే చిన్నోడు ఓరేతరా అని కూడా మాట్లాడతాడు. జాగ్రత్త. గొర్రాశీనుకు మళ్ళా చెప్తున్నా, నువ్వు మాటలు తగ్గించి బాగా మాట్లాడితే బాగుంటుంది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.